మీరు పోరాట కార్యక్రమంలో ఇచ్చిన ఇరవై ఐదు రకాల డిమాండ్లు కూడా న్యాయబద్ధమైనవి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ వేదిక నుంచి నేను కూడా డిమాండ్ చేస్తున్నాను. మీ పోరాటానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాను. ఎంచుకున్న విధానం కానీ మొదటి డిమాండ్గా మా పిల్లలు ఆకలితో ఉండొద్దు, మా పిల్లలు అనారోగ్యంతో ఉండొద్దు, మా పిల్లల కడుపు నిండా అన్నం పెడితేనే ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైన మనసు ఉంటుంది, అప్పుడే చదువు వస్తుంది. అందుకనే రెండు వేల పదిహేడులో పెంచిన మెస్ ఛార్జీలు అంటే నిర్ణయించిన మెస్ ఛార్జీలు పదిహేడు అంటే ఇరవై నాలుగు అంటే దాదాపు ఏడేళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు సవరించలేదు. ముందు మెస్ ఛార్జీలను సవరించండి అని చెప్పి మీరు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే మా పిల్లలు ముఖ్యం, మా పిల్లల చదువులు ముఖ్యం, దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి టిఎస్యూటిఎఫ్ మరియు గురుకుల జేఏసీ నిర్ణయించడాన్ని చాలా గొప్ప విషయంగా ఈ ప్రభుత్వం స్వీకరించాలి. ఇరవై ఐదు రకాల సమస్యలు కూడా పరిష్కారం వెంటనే చేయాలని చెప్పి కోరుతున్నా. ఇరవై ఐదు సమస్యలతో పాటు అందులో కొన్ని సబ్ సమస్యలు అంటే ఒక్కొక్క సమస్యలో రెండు మూడు ఇమిడి ఉంటాయి కాబట్టి ఇంకొక ఆరు అదనంగా ఉన్నాయి. మొత్తం ముప్పై ఒక్క సమస్యలు ఉన్నాయి. ఇందులో ఏవి గొంతెమ్మ కోరికలు కాదు, ఏవి గొంతెమ్మ కోరికలు కావు, ఏవి వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది కాదు. కొన్ని అయితే డబ్బులు లేకుండా పరిష్కారం అయ్యేవి కూడా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, నేను అందుకనే మీ పోరాట కార్యక్రమాన్ని చూసిన తర్వాత మీరు కూడా అందరూ నా లేఖను గమనించి ఉంటారు నాలుగు రోజుల క్రితం. ఎందుకంటే గురుకులాలన్నీ వివిధ శాఖల కింద ఉన్నాయి కాబట్టి ఒక గురుకులం విద్యాశాఖ కింద ఉంటే, ఇంకో గురుకులం social welfare schedule development caste శాఖ కింద ఉంటే, ఇంకొక గురుకులం ట్రైబల్ వెల్ఫేర్ శాఖ కింద ఉంటే, ఇంకొక గురుకులం బీసీ వెల్ఫేర్ శాఖ కింద ఉంటే, ఇంకొక గురుకులం మైనార్టీ వెల్ఫేర్ శాఖ కింద ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని సమన్వయం చేయవలసిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది, చీఫ్ సెక్రటరీ గారికి ఉంది. కాబట్టి చీఫ్ సెక్రటరీ గారికి లేఖ పెట్టి సమస్యలు వెంటనే పరిష్కారం చేయమని చెప్పి నేను డిమాండ్ చేయడం జరిగింది. ఇక సమ పాఠశాల సమయం విషయానికి వస్తే గురుకులాలంటే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి గురుకులం నల్లగొండ జిల్లాలోని సర్వే ఆనాడు విద్యాశాఖ కిందనే ప్రారంభమైంది. సర్వేలు తర్వాత ఇంకొక రెండు తెలంగాణ రాయలసీమ ప్రాంతంలో ఒకటి, ఆంధ్ర ప్రాంతంలో ఒకటి, మూడు గురుకులాలు ప్రారంభమైనాయి. ఆ తర్వాత వివిధ డిపార్ట్మెంట్ కింద వచ్చినాయి.
సమయం అనేది నిర్ణయించేటప్పుడు శాస్త్రబద్ధంగా సరైన పద్ధతిలో నిర్ణయించవలసిన అవసరం ఉండే. కాబట్టి వెంటనే నేను ఈ వేదిక నుంచి కోరుతున్నాను, ముఖ్యమంత్రి గారు ఈ మాట వినండి. వెంటనే ఐదు రకాల గురుకులాల నుంచి సీనియర్ ప్రిన్సిపల్స్ ఎవరైతున్నారో వాళ్ళు ఒక ఐదుగురు పది మందిని ఒక కమిటీగా వేసి ఏది అక్కడున్న భౌతిక వనరులు అన్ని పరిశీలించి ఏ సమయం బాగుంటుందో ఆ పద్ధతిలో సమయ సారిని లేదా కాల నిర్ణయ పట్టిక సరి చేసేందుకు చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా, డిమాండ్ చేస్తున్నాను.